Hello friends, welcome to my channel Bannu Venugopal. ఈ వర్షాకాలంలో ఏదైనా స్నాక్ తినాలి అనిపించినప్పుడు ఇది చేసుకోండి, చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా ఒక 8 గంటల పాటు ఇలా బొబ్బర్లని నానబెట్టుకోవాలి. నేను ఇందులో పెసలు కూడా యాడ్ చేశానండి. ఇలా నానబెట్టుకున్న తర్వాత నీళ్ళని తీసేసుకొని వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత ఇందులోకి కారానికి తగినన్ని పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత లవంగాలు, ఎల్లిపాయలు, జీలకర్ర వేసి ఇలా కచ్చపచ్చగా మిక్సీ చేసుకున్న తర్వాత ఇందులోకి పసుపు, ఉప్పు, కారం వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. మనం ముందుగా ఎల్లిపాయలు, జీలకర్ర వేసుకున్నాం కదా, సరిపోతుంది. తర్వాత ఇందులోకి పుదీనా వేసి ఇలా అంతా కలిసేలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని వేడైన ఆయిల్లోకి ఇలా కొంచెం కొంచెంగా వేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఇవి వేసేటప్పుడు ఆయిల్ అనేది ఎక్కువగా వేడిగా ఉండకూడదు. ఇలా కొంచెం వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి. ఇవి ఫ్రై చేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే మనకి మంచిగా కాలుతుంది. చూడండి, ఇలా కాలిన తర్వాత తీసుకొని పక్కన పెట్టుకొని మళ్ళీ వీటిని సెకండ్ సారి కాల్చాలి. అలా అయితేనే మనకి ఈ స్నాక్స్ అనేది లోపల దాకా ఫ్రై అవుతుంది, క్రిస్పీగా ఉంటుంది. ఇలా మంచి రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ప్లేట్లోకి తీసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బొబ్బర్ల బజ్జీలు రెడీ అయిపోయాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.